Hi, hello. భారతదేశంలో అనేక పండుగలు ఉన్నా రైతు హృదయం ఆనందంతో నిండిపోయే పండుగ ఒక్కటే, అదే సంక్రాంతి. ఆకాశంలో సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టే వేళ భూమి మీద రైతు జీవితంలో వెలుగును నింపే పండుగ ఈ సంక్రాంతి. ప్రకృతి ధర్మం ప్రకారం జరిగే పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు ప్రకృతి, మనుషులు, పశువులు అందరూ కలిసి జరుపుకునే మహా పండుగ ఈ సంక్రాంతి. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి పండుగ నేపథ్యం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో జరిగే సంప్రదాయాలు, రైతులతో ఉన్న అనుబంధం, ప్రతిరోజు ప్రత్యేకతను పూర్తిగా తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. సంక్రాంతి అనేది కేవలం ఒక పండుగ కాదు, ఇది కాలమానం ప్రకారం మారే ఘట్టం. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజున దీనినే మకర సంక్రాంతిగా పిలుస్తాం. ఈ రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణం ప్రయాణం ప్రారంభిస్తాడు. భారతీయ సంస్కృతిలో ఉత్తరాయణం అనేది శుభకాలంగా భావిస్తారు. అందుకే మనం అనుకుంటాం సంక్రాంతి పీడ దినాలని, ఇప్పటి నుంచి మంచి రోజులన్నీ. శాస్త్రీయంగా చెప్పాలంటే ఇది శీతాకాలం ముగిసి వేసవి కాలానికి దారి తీసే కాలం. వ్యవసాయపరంగా చూస్తే రైతు పంటను కోసుకొని ఇంటికి తీసుకువచ్చే ఆనందకాలం. అందుకే సంక్రాంతి కాల ప్రకారం ఒక రైతు ఏడాది పొడవునా ఎండ, వాన, చలి అని చూడకుండా భూమిని నమ్ముకొని బతుకుతాడు. ఆ కష్టానికి ఫలితం దక్కే సమయమే ఈ సంక్రాంతి కాలం. గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతాల్లో పంటలు చేతికొచ్చే సమయం కూడా ఇదే. అందుకే రైతు ఇంట్లో ఆనందం, పల్లెల్లో సందడి, ప్రతి ఇంట్లో పండుగ వాతావరణం కనిపించే సందర్భం. సంక్రాంతి పండుగ మొదటి రోజు భోగి. భోగి అంటే పాతదాన్ని వదిలి కొత్త తరానికి స్వాగతం పలకడం. తెల్లవారుజామునే ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. పాత వస్తువులను అగ్నికి ఆహుతి ఇస్తారు. ఇది కేవలం భోగి మంట కాదు, పాత దుఃఖాలను, పాత చెడు అలవాట్లను వదిలిపెట్టడానికి సంకేతం. కాల్చి పడేసేయాలి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భోగి రోజు పిల్లలకు ప్రత్యేక ఆనందం. భోగి పళ్ళు పోయడం, రంగురంగుల ముగ్గులు, ఇళ్ల ముందు పల్లె కలలు ఉట్టిపడతాయి. రెండో రోజు సంక్రాంతి. ఉదయాన్నే స్నానం చేసి కొత్త బట్టలు ధరించి సూర్యుడికి నమస్కారం చేయడం ఆనవాయితీ. సూర్యుడే అన్నదాత అనే భావనతో రైతులు సూర్యునికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఇళ్లల్లో అరిసెలు, సకినాలు, బొబ్బట్లు, పొంగలి, గారెలు, వంటింటి నిండా పరిమళాలే, అద్భుతమైన వంటకాలే. ఆంధ్రప్రదేశ్లో ఈ పండుగ మరింత ఘనంగా జరుగుతుంది. గ్రామాల్లో ఆటలు, పల్లె పండుగలు, గాలిపటాల సందడి ఆకాశం నిండా కనిపిస్తుంది. అద్భుతంగా జరుపుకుంటారు ఈ పండుగని.
తెలంగాణలో కూడా భోగి, సంక్రాంతి రోజులు కుటుంబంతో కలిసి సంతోషంగా, ఆనందంగా జరుపుకుంటారు. మూడో రోజు కనుమ. ఈ రోజు పూర్తిగా పశువులకు అంకితం. రైతు జీవితంలో ఎద్దు, ఆవు పాత్ర అమోఘం. పశువులకు స్నానం చేయించి, అలంకరించి పూజలు చేయడం కనుమ ప్రత్యేకత. ప్రకృతి ధర్మాన్ని పాటించడం మన ఆనవాయితీ. ఎద్దుల పందాలు, గ్రామీణ క్రీడలు, బంధువుల కలయిక ఈరోజు ప్రత్యేక ఆకర్షణ. ప్రకృతి, మనిషి, పశువు ఈ మూడింటి మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తించే రోజే కనుమ పండుగ. అద్భుతమైన పండుగ. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి 3 రోజులు పండుగగా ఘనంగా జరుగుతుంది. ముఖ్యంగా కోస్తా ప్రాంతాల్లో రైతు పండుగగా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు ఈ సంక్రాంతిని. తెలంగాణలో భోగి, సంక్రాంతి 2 రోజులు ప్రధానంగా జరుపుకుంటారు. అయితే భావం మాత్రం ఒకటే: కుటుంబం, ఆనందం, కృతజ్ఞత. అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉండడం. సంక్రాంతి మనకు చెప్పే గొప్ప పాఠం ఒకటే: కష్టాన్ని గౌరవించాలి, ఆనందాన్ని అపచారం చేయకూడదు, ప్రకృతిని ప్రేమించాలి, అన్నాన్ని అపచారం చేయకూడదు. ఈ పండుగ డబ్బు కంటే బంధాలకు విలువ ఇస్తుంది. పల్లె జీవితం ఎంత గొప్పదో గుర్తు చేస్తుంది ఈ పండుగ రోజులన్నీ. ఈ సంక్రాంతి పండుగ మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ శుభ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Please like, subscribe. Thank you, thank you very much. Happy Sankranti, happy Bhogi, happy Kanuma. Enjoy your days.